అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ బీచుపల్లి ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి పక్కనే ఉన్నటువంటి కృష్ణానదిని దర్శించుకోబోతున్నాం. ఆ కృష్ణానది, ఆ పుష్కర ఘాట్లు అదంతా ఎంతో నేత్రపర్వంగా ఉంటాయండి. ఇక్కడ కృష్ణమ్మ వారు దక్షిణ వాహినిగా ప్రవహిస్తూ ఉండడం విశేషం. ఇక్కడ కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పుష్కరాలు 12 ఏళ్లకు ఒకసారి వచ్చే కృష్ణా పుష్కరాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. తండోపతండాలుగా భక్తులు తరలి వస్తారు. ఎందుకంటే ఇది Hyderabad Bengaluru highway, national highway 44లో ఉంది. మరి చూద్దాం పదండి. శ్రీ ఆంజనేయం. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే బీచుపల్లి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని అనంతరం పక్కనే ఉన్నటువంటి కృష్ణమ్మను దర్శించబోతున్నాం. అంటే కృష్ణవేణి నదిని, కృష్ణానదిని. ఎందుకంటే నదిని మనం అమ్మగా కొలుస్తాం, ఆరాధిస్తాం. నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ ప్రాంతము చెప్పక్కర్లేదు. అలవి కాని ఆనందం మనకు సొంతమవుతుంది. ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరుస్తాయి. ఎందుకంటే ఇక్కడ కొన్ని ఉపాలయాలున్నాయి, అలాగే పుష్కర ఘాట్లు ఉన్నాయి. అందమైనటువంటి అద్భుతమైనటువంటి మనసుకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించే ప్రదేశంగా చెప్పవచ్చు. చూస్తున్నారు కదండి ఎంత అద్భుతంగా ఉందో. అదే కృష్ణానది, ఆ పైనే బ్రిడ్జ్ అండి. వాహనాలు అంటే బస్సులు వెళ్ళే ఇదన్నమాట. ఇటు కర్నూలు నుంచి ఇటు హైదరాబాద్ వైపు సుమారుగా ఆ బ్రిడ్జి 1-1.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అదిగో పైన ఒక బస్సు వెళ్తోంది, గమనిస్తున్నారు కదా. కృష్ణానది అనగానే మీ అందరికీ గుర్తొచ్చేది కృష్ణా పుష్కరాలు. 12 ఏళ్లకు ఒకసారి వస్తాయి. ఆ పుష్కరాలు ఇక్కడే చాలా అద్భుతంగా కన్నుల పండువగా జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడికి తండోపతండాలుగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. మీరు చూస్తున్నదంతా పుష్కర ఘాట్లండి. ఆ ఎదురుగా కనిపిస్తున్నది కోదండ రామాలయము. ఇక్కడే ఉపాలయాలు కూడా ఉన్నాయి. అది కోదండ రామాలయము. అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం ఉంటుంది. అలాగే శివాలయం కూడా ఉంటుంది. అనేకానేక నాగ దేవతలు అంటే నాగ ప్రతిమలు ఒక రావి చెట్టు కింద కొలువై ఉంటారు. అవన్నీ మీరు ఈ వీడియోలో చూద్దురు. కానీ మహామహిమాన్వితమైనటువంటి ప్రదేశం ఇది. ఎక్కడుంది అంటే jogulamba gadwal జిల్లా ఇటిక్యాల మండలంలో కృష్ణానది ఒడ్డున ఈ బీచుపల్లి ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది.
NH 44 అంటే 44వ నెంబర్ జాతీయ రహదారి పక్కనే ఈ క్షేత్రం ఉండడం, అలాగే ఇక్కడ కృష్ణానది పుష్కరాలు ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తారు. జాతీయ రహదారి పక్కనే ఉండడం వల్ల ఇక్కడికి లక్షల సంఖ్యలో ఆ సమయంలో పుష్కర స్నానాలు చేయడానికి వస్తారు. బీచుపల్లి ఆంజనేయ స్వామి అంటే ఎంతో పవర్ఫుల్ గాడు, పురాతనమైన ఆంజనేయ స్వామి దేవాలయం ఇది. 9వ శతాబ్దంలో చోళరాజులు దీన్ని నిర్మించారని స్థల పురాణాన్ని బట్టి మనకు అవగతమవుతోంది. ఆ తర్వాత కాలంలో ఈ ఆలయం మరుగున పడిపోయిందని, తర్వాత వ్యాసరాయలుచే పునఃప్రతిష్ఠింపబడిందని ఇక్కడి భక్తులు చెబుతుంటారు. చూస్తున్నారు కదండి, సాయం సంధ్య వేళ ఎలా ఉందో వాతావరణం ఒకసారి మీరు చూడొచ్చు. మేము వెళ్ళింది కార్తీక మాస సమయంలోనండి. గమనిస్తున్నారు కదా, నదికి వెళ్ళినప్పుడు నదిలో మనం దిగి నీళ్లు నెత్తిన చల్లుకొని వీలైతే ఒక దీపం వెలిగించి దండం పెట్టుకుంటాము అమ్మవారికి. అయితే ఇక్కడ చాలామంది స్నానాలు కూడా చేస్తారు. మీకు తెలిసిందే, నదీ స్నానం చేయడం, నది దగ్గర దీపం వెలిగించడం అనేది ఎంతో శుభప్రదమైనది, ఎంతో శ్రేయస్కరమైనది అని పండితులు చెబుతూ ఉంటారు. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే కృష్ణమ్మ తల్లి విగ్రహము. ఆ కింద జల్లుగా నీళ్లు పడుతూ ఉంటాయి. అంటే పుష్కరాలప్పుడు అందరూ నీళ్లలోకి వెళ్ళి స్నానాలు చేయలేని వాళ్ళు ఆ యొక్క కృష్ణమ్మ తల్లి చుట్టూ ఇట్లా గొడుగులా ఉంది కదండి, ఆ కింద జల్లు స్నానం అంటారు కదా, అలా నీళ్లు పడుతూ ఉంటాయి. దాని కింద నిలబడితే మనం స్నానం చేసినట్టుగా తడిసి ముద్దయిపోతామన్నమాట. ఆ పుష్కర ఘాట్లు, దాని తాలూకు వ్యవహారం ఇది. ఎందుకంటే ప్రధానంగా ఇందాక చెప్పుకున్నాం కదండి, జాతీయ రహదారి పక్కనే ఉండడం. ఇది కర్నూలు మహబూబ్ నగర్ జిల్లా బార్డర్ ఒకప్పుడు, ఇప్పుడేమో ఇది జోగులాంబ గద్వాల జిల్లాకి వస్తుంది. కర్నూలుకు వెళ్ళే వాళ్ళు, హైదరాబాద్ నుంచి కర్నూలుకు వెళ్ళే ప్రతి ఒక్కరికి బీచుపల్లి ఆంజనేయ స్వామి యొక్క దేవాలయం విదితమే. ఎందుకంటే అనేక అనేక సందర్భాలు ఇక్కడ ఈ ఆలయం ముందునే వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలని అనుకుంటారు. ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉందండి, దీని కింద నాగ ప్రతిమలున్నాయి. ఆ పక్కనే శివాలయం కూడా ఉంది. నాగ ప్రతిమలని దండం పెట్టుకోండి, దర్శించండి. అక్కడ వాహనాలు ఆపేస్తారు. మనకు పూజా సామాగ్రి కావచ్చు, ఏదైనా స్నానానికి కావలసినటువంటి ఆ సామాగ్రి కూడా అక్కడ దొరుకుతుందండి. టవల్స్, కొంతమంది సబ్బులు అవన్నీ వాడతారు కదా, మరి నదిలో స్నానం చేసేటప్పుడు సబ్బు వాడకూడదు, కొంతమంది వాడుతుంటారు. అక్కడ మనకు కూల్ డ్రింక్స్ కూడా దొరుకుతాయి, పూజా సామాగ్రి కూడా దొరుకుతుందండి. అదో ఇక్కడ అనేక అనేక నాగదేవతలు ఉన్నారు, నాగప్రతిమలు ఉన్నారు. మా అమ్మాయి ఆమెని దండం పెట్టుకుంటోంది. ఆ చెట్టు కూడా చాలా బాగుంటుందండి. ఆ పక్కనే మరో చెట్టు కూడా ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే కృష్ణానది దక్షిణ వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది.
చాలా విశేషం కదండి. దక్షిణ వాహినిగా ప్రవహించడం అనేది గొప్ప విశేషాల్లోకే విశేషంగా చెప్పవచ్చు. ఇక్కడ రావి చెట్టు ఉంది. ఇక్కడ కూడా కొన్ని నాగ ప్రతిమలు ఉన్నాయి. అలాగే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కూడా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ పూజలు చేస్తారు. అంటే పసుపు కుంకుమలు జల్లి, దీపాలు వెలిగించి, అగరబత్తీలు వెలిగించి స్వామివార్లకు వీటికి దండం పెట్టుకుంటూ ఉంటారు. చూడండి, చాలా బాగుంటుంది. ఇది దక్షిణ వాహినిగా ప్రవహిస్తూ ఉండడం వల్ల ఇక్కడ కృష్ణమ్మకు దర్శించుకోవడం అనేది ఒక విశేషంగా చెబుతారు. అలాగే మరొక ప్రత్యేకత ఏంటంటే బీచుపల్లి ఆంజనేయ స్వామి ఇక్కడ దుష్టగ్రహ శక్తులన్నీ బయటపడతాయి. ఎవరైనా ఒంట్లో రకరకాల దుష్ట శక్తులు అంటే భూత ప్రేత పిశాచ గణాలు అలాంటివన్నీ మనని ఆవహించి మనలో ఉండి పట్టి పీడిస్తుంటే ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నంత మాత్రానే అవన్నీ బయటికి వస్తాయి. అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ ఆలయంలో కంకణం అనేది ఒకటి మహాప్రధానమైనదండి. సింధూర వర్ణంలో కంకణం ఉంటుంది. ఆ కంకణం ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కట్టుకుంటారు. ఎందుకంటే ఆ కంకణం ధరిస్తే మనకంతా మంచే జరుగుతుంది, గ్రహ పీడలన్నీ తొలగిపోతాయి, స్వామివారి అనుగ్రహం నిండుగా మెండుగా లభిస్తుంది అని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక్కడ కట్టినట్టుగా ఆ కంకణాన్ని మరెక్కడా కట్టరండి. అందులో వీళ్ళు ఇక్కడ ప్రత్యేకం అన్నమాట. ఒకరిద్దరు మాత్రమే ఉంటారు. ఒకరు నాకు కూడా మిత్రుడు అయ్యారు గతంలో వచ్చినప్పుడు. అయితే అలాంటి విశేషమైనటువంటి ఆలయం బీచుపల్లి ఆంజనేయ స్వామి. ఇది 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల గురువైనటువంటి వ్యాసరాయల వారు అనేక ప్రాంతాలు తిరిగి ఆంజనేయ స్వామి ఆలయాలను నిర్మించారు. అందులో భాగంగా ఇక్కడ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. గమనిస్తున్నారు కదా ఆ బ్రిడ్జిని, ఆ నీళ్లు చాలామంది స్నానం చేస్తూ ఉన్నారండి. మేము వెళ్ళిన సమయాన్ని ఈ సాయంత్రం అయింది. మేము ఎన్నిసార్లు వెళ్ళి అక్కడికి దర్శించుకున్నా అసలు ఈ కృష్ణానది ప్రాంతానికి బీచుపల్లికి వెళ్తే రావాలనిపించదండి. చాలా సమయం అక్కడే గడపాలనిపిస్తుంది. ఎందుకంటే అంత మానసిక ప్రశాంతత లభించే ప్రదేశం. సాధారణంగా ఏ దేవాలయానికి వెళ్ళినా మనకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది, మనసుకు తెలియని ఒక ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది కదా. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభూతిని మనకు అందించేది ఈ బీచుపల్లి ఆంజనేయ స్వామి క్షేత్రం. ఆ పరిసరాలు చూడండి, ఆ బ్రిడ్జి, ఆ సాయం సంధ్యవేళ, ఆ ప్రాంతము, అదో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు, వయోభేదం లేకుండా అందరూ వచ్చి నదీ స్నానం చేస్తూ ఉంటారు. నిజంగా నదీ స్నానం చేస్తే సకల పాపహరణం అంటారు. మనకు కృష్ణానది అంటే ఎంత పవిత్రమైనదో, ఎంత ప్రత్యేకమైనదో మీకు ప్రత్యేకించి నేను చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకనే కృష్ణానదిలో స్నానం చెయ్యకపోయినా పర్వాలేదు, ఆ కృష్ణా నదిలో దిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకొని అమ్మా కరుణించు కాపాడు తల్లి అని దన్నం పెట్టుకున్నా చాలు, ఎంతో మంచి జరుగుతుంది అని ప్రతి ఒక్కరూ విశ్వసిస్తారు. అదిగో మా అమ్మాయి ఆమని దీపం వెలిగించి నదిలో వదులుతోంది, గమనిస్తున్నారు కదా. అంటే నదీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఎవరైనా అలా దన్నం పెట్టుకుంటారు, వీలైన వాళ్ళు పూజ చేస్తారు. మహిళలు సాధారణంగా ఇలా చేస్తూ ఉంటారు. అదిగో చూడండి, మా అమ్మాయి దీపం వెలిగించి నదిలో వదిలి దన్నం పెట్టుకుంటూ ఉంది, గమనిస్తున్నారు కదా. దీపం కూడా పరంజ్యోతి అంటే దీపం కూడా లక్ష్మీ స్వరూపం కదా. కృష్ణమ్మ నదిలో దీపాన్ని వెలిగించి అమ్మా కరుణించు కాపాడు తల్లి అని దండం పెట్టుకోవడం అనేది విశేషంగా చెబుతారు. ఇక్కడ స్వామివారు నిజంగానే బరువు తగ్గారని చెప్పేసి కథలు కథలుగా చెబుతూ ఉంటారు. ఒక బండరాయి తడిబట్టలు శిష్యుడు నదిలోని ఒక రాయి మీద ఉతుకుతూ ఉంటే ఆ రాయి నుంచి శబ్దాలు వినిపించాయట. ఆ రాతిని పరీక్షించి చూస్తే అది ఆంజనేయ స్వామి ప్రతిమ అని. దాన్ని మరొక ప్రాంతానికి తరలించేటప్పుడు బరువు ఎక్కువ ఉంటే వ్యాసరాయలు చాలా బరువుగా ఉంది, ఎలా తీసుకొని వెళ్ళాలి అన్నప్పుడు స్వామివారు బరువు తగ్గాడని చెప్పేసి మనకు ఒక స్థల పురాణాన్ని బట్టి అవగతమవుతుంది. ఆ స్థల పురాణాన్ని నేను వివరంగా మొదటి వీడియోలో బీచుపల్లి దేవాలయాన్ని, స్వామివారిని కూడా మీకు చూపిస్తానండి. గర్భగుడిలో కూడా నేను స్వామివారిని మీకోసం వీడియో తీసి చూపించాను. అది నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్లో బీచుపల్లి ఆంజనేయ దేవస్థానము అని లింక్ ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి, తప్పకుండా చూడండి. ఎందుకంటే బీచుపల్లి ఆలయము, బీచుపల్లి ఆంజనేయ స్వామి మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రము. ఇక్కడ ఎలాంటి దుష్ట శక్తులు, దుష్టగ్రహాల బారిన పీడించబడుతున్న వాళ్ళందరికీ అవన్నీ దూరం అవుతాయి. ఒక ప్రశాంత చిత్తము లభిస్తుందన్నమాట. ఇక్కడ చాలా శక్తివంతమైన దేవుడు. ఈ యొక్క నదికి అటువైపు నిజాం కొండ ఉంటుంది. ఒకప్పుడు నవాబులు పరిపాలించింది. ఈ ప్రాంతంలో కూడా బోల్డన్ని సినిమాలు షూటింగ్ చేశారు. అక్కడ దాని మీద అటువైపు ఆ కొండలాగా నిజాం కొండ అంటారు, గుట్ట అది. అక్కడ దాన్ని కూడా బాగా ఇది చేసి ఒక పర్యాటక కేంద్రంగా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళలేము అందరము, బోటింగ్ లాగా వెళ్ళాలి. అదంతా చాలా శుభ్రం చేసి నీట్గా చేస్తే ఆ నిజాం గుట్ట, నిజాం కొండలా ఉంటుందండి అది. ఆ కొండపల్లి రాజా అవన్నీ సినిమాలు ఇక్కడ షూటింగ్ జరిగాయి.
చాలా బాగుంటుంది. గమనిస్తున్నారు కదా, నేను చెప్పక్కర్లేదు. చూడండి ఎంత విశాలంగా ఉంటుంది. ఆ పుష్కర ఘాట్లు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా హైదరాబాద్ నుంచి ఇటు కర్నూలు, అనంతపురం, బెంగళూరు వెళ్తూ ఉంటే మీకు ఇది బీచుపల్లి అని వస్తుందండి. ఏమీ లేదు, మీరు హైదరాబాద్ నుంచి వస్తూ ఉంటే, వెళ్తూ ఉంటే కర్నూలు వైపు ఆ కృష్ణానది దాటగానే మీకు కుడివైపు కనిపిస్తుంది. కర్నూలు నుంచి వస్తూ ఉంటే బీచుపల్లి అనే బోర్డు కనిపిస్తుంది. ఆ పక్కనే ఎడమవైపు ఈ యొక్క బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆ క్షేత్రం కనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఆంజనేయ స్వామి పట్ల భక్తి విశ్వాసాలు ఉంటాయో ఆ ఎదురుగా కనిపిస్తున్నదే నిజాం కొండ అండి. అది ఆ కనిపిస్తుంది కదా, అక్కడ దాన్ని పర్యాటక కేంద్రంగా చేస్తే చాలా బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం బోట్లో అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడ కొద్దిసేపు గడపడానికి ఉంటుంది. అది ఇంకా బాగుంటుంది కదా, విహారయాత్రలాగా అనిపిస్తుంది. తీర్థయాత్ర, విహారయాత్ర రెండు కలగలిపినట్టుగా ఉంటుంది. ఇది బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆలయము. ఇది ఇటిక్యాల మండలము, జోగులాంబ గద్వాల జిల్లాలో ఉంది. మీరు ఎప్పుడైనా ఇటు వెళ్ళినప్పుడు దర్శించండి తప్పకుండా. పుష్కరాలు, కృష్ణా పుష్కరాలప్పుడు చాలా బాగా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ దక్షిణ వాహినిగా కృష్ణమ్మ ప్రవహిస్తూ ఉంటారని చెప్పాను కదా. మీకు బీచుపల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు, కృష్ణమ్మ ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please watch, like, share and subscribe Sahitya TV.